అందరికీ నమస్తే. ఛానల్కు కాఫీ రైటింగ్ పడితేఎలా పడుతుంది అనేది నేను చెప్తాను చూడండి. నా ఛానల్కి అయితే కాఫీ రైటింగ్ పడ్డది. కాపీ రైటింగేగా అని చెప్పేసి నేనైతే ఆ వీడియో డిలీట్ చేయడం జరిగింది. అలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు వీడియోలకు స్ట్రైక్ అని పడ్డది. మూడు వీడియోలు అయితే నేను డిలీట్ చేశాను. డిలీట్ చేశాక వీడియోలు అయితే అప్లోడ్ అయ్యాయి. తర్వాత తర్వాత కొద్ది రోజుల తర్వాత మొత్తమే అప్లోడ్ కావడం బంద్ చేశాయి. అలా అని చెప్పేసి ఎందుకు బంద్ చే అప్లోడ్ కావట్లేదు అని చెప్పి నేనైతే ఛానల్ మొత్తం చెక్ చేయడం జరిగింది. నాకు మెయిల్కి అయితే స్ట్రైక్ పూర్తిగా మూడు స్ట్రైకులు పడ్డది, మీ ఛానల్ పోతుంది అని చెప్పేసి మా ఛానల్కి అయితే మెసేజ్ రావడం జరిగింది. ఇరవై తొమ్మిది తారీఖు పోతుంది అని పోయిన నెలలో. ఛానల్ పోవడం ఏందని చెప్పి నాకైతే ఛానల్ ఉన్న వాళ్ళకైతే ఫోన్ చేసి కనుక్కున్నాను. వద్దన్న ఛానల్కు పోతుందని మెసేజ్ వచ్చింది. అసలు ఛానల్ గురించి తెలియదు నాకు, వేరే వాళ్ళని ఏదైనా నెంబర్ ఇవ్వమని చెప్పి మెసేజ్ అయితే చేశానండి. వాళ్ళైతే రిప్లై ఫోన్ చేయరా అని చెప్పేసిర్రు. ఫోన్ అలా చేశాను. చెక్ ఛానల్ కనుక్కొని నేను వాళ్ళకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే చెక్ చేసి చెప్తామమ్మా అని చెప్పారు. చెక్ చేసినాక చెప్తేది ఏంటంటే ఒక రెండు గంటల తర్వాత వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే పూర్తిగా మీ ఛానల్ పోతుంది, ఇరవై తొమ్మిదో తారీఖు క్లోజ్ అవుతుంది మీ ఛానల్, మేమేం చెయ్యలేము, మామూలుగా స్ట్రైక్లు అయితే తీసేస్తాము, కానీ అది మెయిల్కే పడ్డది, మేమేం చెయ్యలేమని చెప్పి చెప్పేయడం జరిగింది. చెక్ ఛానల్ వాళ్ళు ఎలా అన్నా నా ఛానల్ నేను కాపాడుకోవాలని నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేసి చెప్పడం జరిగింది. మేమేం చేయలేం చెల్లెమ్మ, మామూలుగా ఒకటి రెండు అయితే మేము తీసేయగలుగుతాం, కానీ మెయిల్కే వచ్చింది కనుక ఛానల్ ఖచ్చితంగా పోద్ది, దానికి మేము ఏ ఆప్షన్ చెప్పలేమని చెప్పిండు అని చెప్పి అన్నయ్య ఫోన్ కట్ చేయడం జరిగింది. మళ్ళీ ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మూడోసారి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది అన్నయ్యకు. అన్నయ్య, నా ఛానల్లో స్ట్రైక్ వేసిన వాళ్ళు ఎవరు మీకు తెలుస్తుంది కదా, చెప్పరా అని అడిగాను. చూసి చెప్తా ఉండురా అని చెప్పేసి ఫోన్ పెట్టేసిండు. మళ్ళీ ఒక అర్ధ గంట తర్వాత అయితే అంబాతి క్షేత్రం వాళ్ళు నీ ఛానల్ మీద స్ట్రైక్ అనేసిర్రు అడిగాడు. వాళ్ళు వేయడం ఏంటన్నా అంటే నాకేం తెలియదురా అని చెప్పాడు. సో నేను అంబాతి క్షేత్రానికి అయితే దర్శనానికి అయితే వెళ్ళాను. అక్కడ షార్ట్ వీడియోలు అయితే పెట్టాను, ఫుల్ వీడియోలు అయితే ఏమీ అప్లోడ్ చేయలేదు, నాకు టైం లేక. మనకు అది దగ్గరలో కూడా ఉండదు, అంబాతి క్షేత్రం చాలా దూరం. ఎలా ఏం చేయాలి, వాళ్ళ నెంబర్లు అయితే మన కాంటాక్ట్లో లేవు. నీ ఛానల్ నువ్వు కాపాడుకోవాలంటే అంబాతి క్షేత్రానికి వెళ్తే వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్ చేస్తే నీ ఛానల్ వచ్చే ఛాయిస్ ఏమైనా ఉందిరా అని చెప్పాడు. ఉన్న టైం ఒక్కరోజే, ఒక్కరోజు అలా కాడికి పోకపోతే నా ఛానల్ పోద్దని చెప్పేసి మళ్ళీ నేను అంబాతి క్షేత్రానికి ప్రయాణం ఒకరోజు మొత్తం అవుతుంది. నా తెలంగాణ అంబాతి క్షేత్రానికి దర్శనానికి అయితే మళ్ళీ వెళ్ళాను. అక్కడ వెళ్ళాక నేను పోయే టైంకి అయితే స్వామీజీ లేడు అక్కడ. నేను వేరే కాడికి వెళ్ళిపోయినమ్మా అని చెప్పారు. ఇక నేనేం చేసేయలేదు. ఖచ్చితంగా పన్నెండు గంటల జర్నీ అక్కడికి అంబాతి క్షేత్రానికి హైదరాబాద్కి వెళ్ళే ఏం చేయలేక అక్కడ ఉన్న వాళ్ళని కలిశాను. స్వామి వస్తేనే ఏమైనా చెప్తారమ్మా, లేకపోతే నేనేం చెప్పలేము అని చెప్పాడు. స్వామి నాకు నైటు ఎనిమిది గంటలకు కలిశాడు. నేను స్వామికి చెప్పాను, నా ఛానల్కు మీరు కాఫీ రైటింగ్ అని వేశారు అని అడిగాను. ఏం వీడియోలు పెట్టారు అంటే అంబాతి క్షేత్రం వీడియోలు, ఇక్కడ స్వామిని దర్శనం అయ్యి పెట్టాను అని చెప్పాను. అంటే నా పేరు చెప్పి చాలామంది నా వీడియోలు పెట్టారమ్మా, అందుకే వాళ్ళన్నీ మిలియన్స్లో పోతున్నాయి అని చెప్పి నేనే స్ట్రైక్ వేయించాను, వీడియోలు అప్లోడ్ చేయొద్దు అన్నాడు. అని మీరు చెప్పలేగా స్వామి, ఇక్కడ ఒక బోర్డు పెడితే మేము వీడియోలు అయితే అప్లోడ్ చేయకపోదు, తెలియక చేసిన తప్పది, కావాలని చేయలేదు, మా ఛానల్ మాకు ఇప్పియండి, మేము ఇంకా మీద పెట్టము అని చెప్పాను. తెలియక చాలామంది అంబాతి క్షేత్రం పోతే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తారు. ఎవరికైనా ఒక కోరిక, ఒక టెంపుల్కి వెళ్తే ఆ వీడియోలు పెడితేనే టెంపుల్కి వెళ్ళామని తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. అలా అని చెప్పి మేమైతే టెంపుల్ పోయినట్టు అక్కడ వీడియోలు అప్లోడ్ చేసాము. కానీ వాళ్ళు మాత్రం ఒక బోర్డే కానీ ఏది కూడా పెట్టలేదు ఇక్కడ వీడియోలు పెట్టొద్దని. మామూలుగా ఏ టెంపుల్ పోయినా, యాదగిరి గుట్టకైనా తిరుపతికైనా ఎక్కడ పోయినా ఫోటోలు అయితే ఖచ్చితంగా యూట్యూబర్లు అయితే ప్రతి ఒక్కరు వీడియోస్ సెండ్ చేసుకుంటారు. అలానే నేను కూడా సెండ్ చేశాను అని చెప్పడం జరిగింది. నేను చెప్పిన ఎనిమిది గంటలకు చెప్తే తొమ్మిది గంటలకు ఆ స్వామీజీ మెయిల్కి అయితే మెసేజ్ పంపించాడు. కాఫీ తీసేసినమ్మా, రేపు పొద్దుగాల వస్తుంది వీడియో అని. అంబాతి క్షేత్రం వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తే మనకు రిప్లై కూడా ఇవ్వరు. నా ఛానల్ వచ్చిందాక నేను ఇక్కడే ఉంటానని చెప్పడం జరిగింది స్వామితో. సరే ఉండేసి అని చెప్పాడు. ఛానల్ నాకు వీడియో మన బీపీ కనపడదాకా అక్కడనే ఉండి నా ఛానల్ వచ్చినాక తిరిగి వెళ్ళొచ్చాను. ఎవరు కూడా అంబాతి క్షేత్రం పోతే వీడియోలు అప్లోడ్ చేసుకోకండి. ఆ స్వామికి బాగా పరిచయం ఉన్న వాళ్ళే వీడియోలు ఆయన గుర్తుపడితేనే ఛానల్ కాఫీ రై ఛానల్కు కాఫీ రైటింగ్ అని ఇయ్యడు. మామూలుగా గుర్తుపట్టకపోతే మాత్రం అక్కడ యూట్యూబ్ ఛానల్ రన్నింగ్ చేసేవాళ్ళు ఎవరైనా అంబాతి క్షేత్రానికి కాఫీ రైటింగ్ అని వేసి ఛానల్ పోగొడుతున్నారు. మీరు నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకూడదని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పేరు పేరున ధన్యవాదాలు.